Audio Jungle.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలుకు లీగల్ సెల్ కృషి చేస్తుంది అని టిపిసిసి లీగల్ సెల్ చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ అన్నారు. జిల్లా కేంద్రం తిరుమల గ్రౌండ్ లో సోమవారం తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ లీగల్ సెల్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు నూకల సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అహర్నిశలు పాటుపడుతుందన్నారు. సమాజానికి అండగా ఉంటూ హక్కుల పట్ల ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని సూచించారు. రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు పౌరుల జీవనానికి ఇతోధికంగా దోహదపడుతున్నాయని, కాంగ్రెస్ పార్టీకి ఎంతో సుదీర్ఘమైన చరిత్ర ఉందని, లీగల్ సెల్ విభాగం ఐక్యతతో సంఘటితంగా టీం వర్క్తో కొత్త కమిటీలు ఏర్పాటు చేసుకునే దిశగా వెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర లీగల్ సెల్ వైస్ చైర్మన్ ఉమాశంకర్, రాష్ట్ర సెక్రటరీ మూమీన్ రోషన్, రాష్ట్ర కన్వీనర్ నిమ్మరబోయిన నవీన్, ఏఎల్యూ జిల్లా సెక్రటరీ సీనపల్లి సోమేశ్వర్, మారపాక వెంకన్న, షఫీవుల్లా, బత్తిని వెంకటేశ్వర్లు, ఈశ్వర్ కుమార్, టేకులపల్లి శ్రీనివాసరావు, దోరేపల్లి రమేష్, కోనం రఘురామయ్య, పస్లా బాలరాజు, పత్తిపాక రాధాకృష్ణ, నవీన్, విజయ్, అనంతుల సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు పోతే మనం మొత్తం అడ్వకేట్ సొసైటీలో మనం ఉంటాము. ఈ రాజ్యాంగాన్ని ఎట్లా రక్షించుకుంటాం, ఈ సమాజాన్ని ఎట్లా రక్షించుకుంటాం, ఈ చట్టాలు ఎట్లా రక్షించుకుంటాం. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. తను చెప్పినట్టుగా మన ప్రభుత్వం వచ్చినాక మన లీగల్ సెల్ యాక్టివిటీ పెంచుతున్న కోసం మనం మన వంతుగా మనం కృషి చేస్తున్నాం. ఇవాళ నిజంగా షార్ట్ టైం మనకి వచ్చి లో మన మీటింగ్ కండక్ట్ చేసేందుకోసం వారికి ఎన్నో పనులు ఉన్న మన గౌరవ స్టేట్ లీగల్ సెల్ చైర్మన్ గారు పొన్నం అశోక్ గారు స్వామి పై నుంచి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే సందర్భంగా వారితో పాటు ఇంత రిస్క్ తీసుకుని ట్వెల్వ్ ఓ క్లాక్ పైన వదులుకొని మరి వచ్చిన మిగతా టీం అందరికీ కూడా మన సూర్యాపేట బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. అదే సందర్భం ముఖ్యంగా షార్ట్ టర్మ్లో ఇంతమంది అడ్వకేట్స్ మనం ఆఫ్టర్ లంచ్ తర్వాత మీరందరూ మహిళలతో సహా ఇవాళ షార్ట్ పీరియడ్కి వచ్చినందుకు మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది శుభ శుభసూచకం. దీన్ని మనం ముందుకు తీసుకుపోతే కోసం మనం చేయాలి. బ్రీఫ్గా మన గురించి మన సూర్యాపేట జిల్లా ఏర్పడ్డ కాంచి, అయితే జిల్లా ఏర్పడక ముందు కూడా మన జిల్లాకు వచ్చిన కాంచి సూర్యాపేట బార్ అసోసియేషన్ అనేది ఒక రెండు వందల మంది నుంచి మూడు వందల మంది మధ్యన ఉన్న మెంబర్షిప్ కలిగి ఉన్న బార్ అసోసియేషన్. ఇది హైదరాబాద్ సూర్యాపేటకు ఉన్న విజయవాడకు మధ్యన సెంట్రల్లీ లొకేటెడ్ ప్లేస్.
ఈ బార్లో చాలా వరకు కూడా చాలా మంది కూడా మంచి మేధావులు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు. మనం మన బార్ నుంచి జడ్జెస్.
తర్వాత సోమేశ్వర్ గారు, ముంగడున్న వెంకటేశ్వరరావు గారు, తర్వాత మా ఈశ్వరన్న గారు, అలాగే మా మా నా కోసం అంటే స్పెషల్లీ ఐదులో పనిచేస్తూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మా మిత్రుడు వెంకన్న గారు, వెంకన్న గారికి, అలాగే అక్కడి నుండి మా హైదరాబాద్లో నాతో వచ్చిన మా ముమీన్ గారికి, దేవా గారికి, నరేంద్ర గారికి, మా నగేష్ గారికి, చాలామంది మిత్రులు ఈరోజు పరిచయం అయ్యారు. సందీప్ గారిని, తర్వాత శ్రవణ్, మా సోదరిమణులు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు అందరూ వచ్చి ఈ సాయంత్రం పూట, ఎందుకంటే మనకు తెలుసు అడ్వకేట్లు సాయంత్రం కాగానే మళ్ళీ మన ఆఫీస్ పనుల్లో ఉంటాం, లేకపోతే వేరే పనులు ఉంటే కూడా ఇప్పుడే చేసుకోవాలి, మార్నింగ్ పూటలో ఉంటాం కాబట్టి. కానీ ఈరోజు ఇది రావడానికి కారణం ఏంటంటే, మా ఈ యాక్చువల్గా ఫస్ట్ నుండి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా సూర్యాపేట అంటే ఒక ప్రత్యేకత. సూర్యాపేట మీద పాటలు ఉన్నాయి, సూర్యాపేట మీద చరిత్ర ఉంది, ఇదంతరికి తెలిసిన విషయమే. కానీ సూర్యాపేటలో మీటింగ్ పెట్టాలంటే చాలా రోజుల నుంచి నాకు టైం పట్టింది. ఈ రోజు పాపం మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి లేట్గా తెలిసాం రియల్ చెప్పాలంటే. ఎందుకంటే నాకు కొంతమంది మిత్రులు కలిసి అన్న అన్న మేము పెడతాం, మేము చేస్తామంటే, ఆర్గనైజ్ చేస్తామంటే మా ఈశ్వరన్న గారు, తర్వాత కొంతమంది మిత్రులు, అంటే ఫస్ట్ యాక్చువల్ ఏంటంటే నాకు దేంట్లో డిఫమేషన్ కేసులు అది మ్యాక్సిమం పనిష్మెంట్ యాక్చువల్గా ఏ కోర్టు విధించదు, అంటే అక్కడ మనకు క్లియర్గా కనబడుతుంది ఎట్లా మిస్యూజ్ చేస్తున్నారు. ఈరోజు మన ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పారు, నిజంగా మనం కాపాడుకోవాల్సింది మన చట్టం, భారత రాజ్యాంగాన్ని. భారత రాజ్యాంగానికి ఇవాళ థ్రెట్ ఉంది. ఈ రోజు కూడా ఇచ్చారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఏమంటారంటే దీంట్లో ఉన్న పీఠికలో ఉన్న రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ను సామాజిక న్యాయం అండ్ సెక్యులరిజం రెండు తీసేయాలంటారు. ఒకసారి తీసేయడం మొదలైతే రేపు పొద్దున రాజ్యాంగం అనేది ఉండదు. కాబట్టి రాజ్యాంగం వల్లనే మనం ఇవాళ మనకు తెలుసు, మన గత యాభై సంవత్సరాల క్రితం, అరవై సంవత్సరాల క్రితం రాజ్యాంగం లేని రోజుల్లో మన ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ ఏం పని చేసారు, ఎట్లుండే అక్కడ ఎట్లుండే, ఇవాళ మనం అందరం ఇవాళ ఈరోజు అడ్వకేట్లమై ఇక్కడికి వచ్చి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ దీనంతా రాజ్యాంగం కల్పించిన హక్కుల వల్లనే. చాలా మందికి తెలుసు ఈ విషయం. కాకపోతే ఏంటంటే మనకు ఒకటి ఒకటి వచ్చినాక ఏమైందంటే దాని గురించి మర్చిపోతాం. ఇలా తెలంగాణ గురించి అంతే ఎంత పోరాటం చేసినాం. కాకపోతే తెలంగాణ వచ్చినాక మనం దాంట్లో ఎట్లా డెవలప్మెంట్ చేయాలని దాంట్లో మనం మర్చిపోతాం. ఎందుకంటే మనకి వచ్చేసింది కథ చాలుగా మనకని. అట్లనే రేపటి రోజున మనం ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మనకు చిన్న ప్రాబ్లం ఏంటంటే చాలామంది నాకు మన వెంకటేశ్వరరావు పొద్దున్న మాట్లాడినప్పుడు చెప్పారు, ఏదైతే పోస్టులు పీపీ పోస్టులు కానీ ఇవి వినడం లేదు. ఒక్కటేంటంటే జీపీలను మాత్రం పర్ఫెక్ట్గా అప్పుడైతే ఒక జీవో ఇచ్చి తొలగించడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తే కూడా అప్పుడు పక్కన కొంత తెలుసుకొని నేను కూడా ఇంక్లూడ్ అయ్యి అందులో వాళ్ళకి వ్యతిరేకించి వాళ్ళకి ఆర్డర్ రద్దు చేసిన. ఇక్కడ క్రిమినల్ కేసులు ఏదైతే పీపీలు ఉన్నారో అందులో మాత్రం ఒక్క కేసులో స్టే వస్తే దాంతో ఒక ఇరవై స్టేలు వచ్చింది. దాని తర్వాత ప్రభుత్వం ఏంటంటే వాళ్ళను జీవోలు ఇవ్వడం అనుకున్నది, ఎందుకంటే అందరికీ స్టేలు వస్తున్నాయి. ఆ వెకేట్ చేయడానికి బాగా ట్రై చేసినా కానీ అది కొన్ని కారణాల వల్ల కావడం లేదు. కాకపోతే ఈ మంత్ ఎండ్ వరకు మాత్రం అన్ని ఏదైతే వాళ్ళు స్టే మీద కొనసాగుతున్నారు కాబట్టి వాళ్ళ టైం కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎక్కువ అయిపోయింది ఇప్పటికే. వాళ్ళు అపాయింట్ అయిన లాస్ట్ వీక్ అపాయింట్ అయ్యి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు వాళ్ళు.